যত দূর দূর থাকো শুধু যেতে থাকো, সে যাওয়ায় আকাশ আমা বাতাস হরে রাখো। এ কি ছলো না, এ কি ছলো না, কেন কিছু কথা বলো না, শুধু চোখে চোখে চেয়ে যা কিছু চাওয়ার আমা নিলে সবিতে। এ কি ছলো না, কেন কিছু কথা বলো না। లో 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 అండి. ఇది ఒక బెంగాలీ పాట. ఎందుకు పాడాను ఈ పాట అంటే ఏం లేదు, ఎందుకు అంటే ఒకటే విషయం, నేను పాటలంటే చాలా ఇష్టపడతానండి, ఇష్టపడతాను. పైగా ఏంటంటే ఇది ఒక రకమైన ఆనందకరంగా ఉంటుంది నాకు ఈ పాట వింటున్నప్పుడు, నేను పాడుకుంటున్నప్పుడు, ఈ పాట వింటున్నప్పుడు ఆనందకరంగా ఉంటుంది కాబట్టి, నాకు నచ్చింది కాబట్టి నేను అది నా సొంతం చేసుకున్నాను అనమాట. నా సొంతం చేసుకున్నప్పుడు మాత్రమే నేను ఈ పాటలు పాడగలుగుతాను. కమింగ్ టు the point, తమ్నైల్లో మీరు చూశారు కదా, నా ఫోటో చూశారు కదా, ఆ కాప్స్తో ఫోటోలు. నాకు విపరీతమైన సరదా, మీరు దురద అనుకున్నా సరే సరదా, చాలా చాలా నాకు ఉబలాటం అనమాట. ఎక్కడంటే పోలీసులు, డిపార్ట్మెంటు, మిలిటరీ వీళ్ళందరూ అంటే వాళ్ళ డిసిప్లిను, వాళ్ళ యూనిఫాము అంటే నాకు చాలా ఇష్టం అండి. అయితేనండి అట్లాగే నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. నాకు మిలిటరీలో ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఎప్పుడంటే నేను పాటల ప్రోగ్రాంలు చేసేటప్పుడు హైదరాబాద్లో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది నా ప్రోగ్రామ్స్కి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎనీవే, అయితే ఇప్పుడు ఈ కాప్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఈ కాప్స్ గురించి మాట్లాడుకోవటం వల్ల ఇదిగో ఈ బ్యూరోక్రాట్స్ గురించి, యూనిఫామ్ గురించి మాట్లాడుకున్నాం. అయితేనండి విండ్సర్ క్యాజిల్ అండి అది. నేను సరదాగా నాకు చాలా ఇష్టం అనమాట. నేను ముఖ్యంగా మొన్న లండన్ వెళ్ళింది ఎందుకు వెళ్ళానంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ అక్కడ నా భతీజీ అంటే నా మేనగోడలు, మా అన్నయ్య, మా సొంత అన్నయ్య కూతురు అనమాట. అన్నయ్యకు ఒకటే బిడ్డ, ఒకటే కూతురు, దాని పేరు అర్చన. అక్కడ లండన్లో వర్క్ చేస్తూ ఉంటుంది. అది దాని హస్బెండు వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక పాప ఆద్య, ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి కూడా అక్కడ వర్క్, ఆ అమ్మాయి చదువుకుంటూ ఉంటుంది, చిన్నపిల్ల అమ్మాయి. అయితేనండి వాళ్ళు తను అర్చన చాలా రోజులుగా, చాలా కాలంగా అత్త అత్త రా అత్త అత్త రా అత్త అంటే నాకు నిజంగా మనసులో కోరిక ఉందండి. ఎందుకంటే నాకు ఆ బకింగ్హామ్ ప్యాలెస్ చూడాలని, లేకపోతే విండ్సర్ క్యాజిల్ చూడాలని, లేకపోతే కెన్సింగ్టన్ ప్యాలెస్ చూడాలని, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఆస్బాన్ హౌస్ అని అక్కడ ఉంటుందండి.
ఆస్బార్న్ హౌస్ అని, అది విక్టోరియా రాణి అక్కడ ఉండేదనమాట. ఇక్కడ ఆవిడ రెసిడెన్స్ అక్కడే, ఆ హస్బెండ్ ఆవిడ చచ్చిపోయింది అక్కడే. అయితే నాకు చాలా ఇష్టం అండి, దాని గురించి నేను ఎప్పుడైనా మాట్లాడతాను. నాకు ఈ రాయల్ ఫ్యామిలీస్, ఈ మోనార్క్, ఇవి మోనార్క్కి సంబంధించిన విషయాలంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఏంటంటే ఇదిగో చూడటానికని ఎప్పుడో చూడాలి చూడాలి అనుకున్నా, కానీ ఏంటంటే స్కాట్లాండ్ యార్డ్ చూడలేకపోయాను. చూడాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే నాకేంటంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బాగా జలుబు ఎంత జలుబు చేసిందో నేను చెప్పలేను అనమాట. ఒక్కొక్కసారి నేను ఎప్పుడైనా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అది జలుబు నన్ను పట్టేస్తుందండి, ఒక దయ్యంలాగా మహమ్మారిలాగా పట్టేస్తూ ఉంటుందన్నమాట. అయితే అట్లా వెళ్ళటం మూలంగా నేను మూలబడిపోయాను. ఆ బస్సులో కూడా బస్సు టికెట్లు అవి కూడా తీసుకున్నామండి, 700 పౌండ్స్ తీసుకున్నాను అనమాట. అబ్బా చాలా డబ్బులు ఎక్కువే, 700 పౌండ్స్ అంటే అది మీరు లెక్కేసుకోండి వాళ్ళ ఇండియన్ కరెన్సీ ఎంత ఉన్నది అనేది. అవన్నీ వేస్ట్ అయిపోయినాయి, సరే వదిలిపెట్టేసేద్దాం. అయితేనండి ఆ విండ్సర్ క్యాజిల్కి వచ్చి మనం విండ్సర్ క్యాజిల్కి వెళ్దాం వచ్చి అంటేను అసలు నిజంగా అర్చన హస్బెండ్ అనిల్ ఉన్నాడండి, బంగారు తండ్రి అంటే బంగారు తండ్రి. వాళ్ళది మా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి. మేము మామూలు సద్బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం. అమ్మాయి కూడా నాలాగే ఏవి కూడాను నాన్ వెజ్ ఏవి తినదు, శుద్ధ శుద్ధ వెజిటేరియన్ నాలాగా. అయితేనండి వాళ్ళ ఆయన సరే మా అబ్బాయి ఏంటంటే కమ్మాస్ చౌదరీస్ అనమాట. ఎంత మంచి వాళ్ళు, నాకు తెలిసిన చౌదరీస్ కమ్మాస్ ఉంటారండి. కాబట్టి నేను ఏం చెప్తానంటే కులానికి బట్టి మనం ఒకటే, అందరూ ఒకటేను, ఈ కులం వాళ్ళందరూ ఒకటేను, ఈ మతం వాళ్ళందరూ ఒకటేను, ఇదిగో ఈ లిబ్రాన్స్ అందరూ, ఈ జాతి వాళ్ళందరూ ఒకటేను, ఈ జ్యోతిష్య శాస్త్రం ఈ రాశి సంబంధించిన వాళ్ళందరూ ఇట్లా అనుకోకూడదండి. ఎందుకు మరి మీరు చెప్తారంటే క్యారెక్టర్స్ చెప్తా, అందరూ ఇట్లాగే అని చెప్పను నేను. కాబట్టి ఏంటంటే ఆ అబ్బాయి రండి రండి ఆంటీ మీరు తప్పకుండా రండి అంటే అబ్బాయి నిజంగానండి ఎంత పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడంటే సొంత కొడుకు కూడా అట్లా చూసుకోడండి, అంత చక్కగా చూసుకున్నాడనమాట. అయితేనండి ఆ అబ్బాయి నిజంగా చూసుకోవటం మూలంగా అక్కడ 2 నెలలు ఉండగలిగాం మనం, లేకపోతే నేను ఎక్కడ కూడా ఉండనండి అసలు. ఆ మధ్య తర్వాత చాలా అటు ఇటు తిప్పాడు, అటు తిరిగి చాలా తిప్పించాడు బాగాను. వాళ్ళిద్దరు కూడా అంత బాగా చూసుకున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడాను నేనంటే చాలా పడి చస్తూ ఉంటారన్నమాట. అయితేనండి ఆ విండ్సర్ క్యాజిల్కి వెళ్ళాం కదా, అది చూస్తుంటే నాకు అన్ని ఒళ్ళంతా గూజ్ బంప్స్ వచ్చేసినాయండి. అసలే నాకు అత్యుత్సాహం ఎక్కువ, మామూలుగా రెచ్చిపోను ఇట్లాంటివన్నీ చూస్తుంటే అసలు. అట్లా అందరినీ వదిలేసి ఎవరెవరితో అయితే వచ్చానో అందరినీ వదిలేసి నేను ఒక్కదాన్ని అలా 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 ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను అనమాట, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూనే ఉంటాను అనమాట. అసలు నాకు నేను నిజంగానే వెళ్ళింది కళ ఏంటి నిజమా అనేది కూడా అర్థం కాలేదు. ఇంతకాలంగా నేను చూడాలి అని ఏదైతే చూడాలి అనుకుని తహతహలాడానో అది నా కళ్ళ ముందు ఇవాళ నాకు కనిపిస్తున్నది.
ఇది సాక్షాత్తు ఎలిజబెత్, క్వీన్ ఎలిజబెత్ అంటే ఇష్టం నాకు. అంతకంటే ఎక్కువ ఇష్టము ఈవిడ అంటే ఇష్టం, విక్టోరియా, క్వీన్ విక్టోరియా. ఆవిడ గురించి చాలా వీడియోలు చేశాను నేను, ఎప్పుడైనా కుదిరితే చేస్తాను. అయితేనండి ఆవిడ బతికున్నప్పుడే వెళ్ళి చూడాలి అనేది నాకు సరదా అనమాట. బకింగ్హామ్ ప్యాలెస్ అవ్వచ్చు, ఆవిడ వాళ్ళ రెసిడెన్స్ అనమాట, అది అఫీషియల్ రెసిడెన్స్ బకింగ్హామ్ ప్యాలెస్. ఈ విండ్సర్ క్యాజిల్ ఏంటంటే వీకెండ్స్కి ఆవిడ ఎలిజబెత్, క్వీన్ ఎలిజబెత్ వెళ్ళేదనమాట. లక్కీగా ఏంటంటే నేను ఎప్పుడైతే లండన్ వెళ్ళానో ఆవిడ బతికే ఉన్నదండి అప్పుడు. కరెక్ట్గా లండన్ నుంచి నేను కెనడా వెళ్ళాను ఒక చిన్న 15 రోజులు ట్రిప్ కోసం. నేను ఫ్లైట్ దిగానో లేదో కెనడాలో ఆవిడ చచ్చిపోయిందని వార్త వచ్చింది. చాలా బాధపడ్డాను. కానీ సరేలే, ఏదైనా జాతస్య మరణం ధ్రువం అనుకుంటాం కదా, అట్లా అనుకుని సరే వదిలే. మళ్ళీ మేము 15 రోజుల తర్వాత మేము ఎప్పుడైతే ల్యాండ్ అయ్యానో అప్పుడు ఆవిడ బరియల్ జరిగిందండి అనమాట. అయితే ఏంటంటే నాకు చాలా అది ఎందుకో యాదృచ్ఛికంగా అనిపించింది, ఎందుకు అట్లా జరిగిందో ఏంటో. అప్పుడే ఆవిడని సమాధి చేశారనమాట. ఆ సమాధి చేసిన దానిలో ఎక్కడంటే ఇదిగో ఈ విండ్సర్ క్యాజిల్లోనే చేశారు. అఫ్కోర్స్ ఆవిడ సమాధి కానప్పుడు నేను వెళ్ళాను అక్కడికి. అయితే అక్కడంతా కూడా రాయల్ వెడ్డింగ్స్ అవుతూ ఉంటాయి, రాయల్ బరియల్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. రాయల్ ఫ్యామిలీలో ఎవరెవరైతే చచ్చిపోయారో వాళ్ళని అక్కడ సమాధి చేస్తూ ఉంటారు. అక్కడ రాయల్ వెడ్డింగ్స్ కూడా అక్కడ జరుగుతుంటాయి, ముఖ్యమైన వెడ్డింగ్స్. అట్లాగే డయానా ప్రిన్స్ అది వరకు ప్రిన్స్ అనమాట, ఇప్పుడు కింగ్ చార్లెస్ ఉన్నాడు కదా, అతనికి నన్ను డయానాకి పుట్టిన కొడుకు, రెండో కొడుకు హ్యారీ ఉన్నాడు కదా, అతనికి నన్ను మెగన్ అమ్మాయికి కూడాను ఇద్దరికి అక్కడే పెళ్లి జరిగిందనమాట. ఎక్కడ? క్యాజిల్లో జరిగింది, విండ్సర్ క్యాజిల్లో. చాలా బాగుంటుందండి, ఎంత బాగుంటుందో విండ్సర్ క్యాజిల్. ఎప్పుడైనా నేను ఆ ఫోటోలన్నీ విడిగా చూపిస్తానండి. ఇవాళ ఈ వీడియో కాకుండా సరదాగా ఎప్పుడైనా ఆ సెక్షన్ వేరుగా తీస్తాను. అయితేనండి నా ముందు వాళ్ళు కాప్స్ కనిపించారు, అంటే సెక్యూరిటీ వాళ్ళు అనమాట. వాళ్ళు అక్కడ కాప్స్ అంటారు, లేకపోతే ఇంకో బాబీస్ అంటారు, ఇట్లా రకరకాల పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు బాబీస్. వాళ్ళని చూస్తే నాకు చాలా ముచ్చటేసిందండి. వాళ్ళు వాళ్ళ అంకిత భావం కావచ్చు, లేకపోతే వాళ్ళు ఎలా చక్కగా వాళ్ళ డ్యూటీస్ చేసుకుంటున్నారు. అసలు మనలాగా ఉండనే ఉండరండి, ఎవరితోనూ ఇంటరాక్ట్ అవ్వరండి వాళ్ళు అసలు నిజంగాను. వాళ్ళ పని ఏంటో వాళ్ళు చూసుకుంటారు అసలు. మా కనురెప్పలు కూడా వెయ్యరండి నిజంగాను. అట్లా కనురెప్పలు మనం బ్లింక్ చేస్తూ ఉంటాం కదా, ఇట్లా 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 బ్లింక్ వాళ్ళు అట్లా కూడా చెయ్యరండి, అంత ఇదిగా ఉంటారన్నమాట. అయితే నాకు సరదా పుట్టింది. సరదాగా మార్చిన వాళ్ళందరికీ చెప్పకుండా అటు ముందుకెళ్ళిపోయి, ఏమండి ఏమండి అబ్బాయి అబ్బాయి నేను ఇక్కడ సెల్ఫీ తీసుకుందాం అనుకుంటున్నాను, ప్లీజ్ ప్లీజ్ నాతో సెల్ఫీ దిగవా, ప్లీజ్ దిగవా అని అంటే పాపం ఈవిడెవరో ఈ వాళ్ళు మళ్ళాగా చిల్లర చిల్లరగా ఆంటీ గీంటీ అని అనరు. ఈ మేడం పాపం ఇండియా నుంచి వచ్చినట్టుంది. చెప్పాను ఇండియా నుంచి వచ్చాను నేను, నాకు చాలా ఇష్టము, నాకు రాయల్ ఫ్యామిలీ అంటే ఇష్టము, అందులో ముఖ్యంగా ఎలిజబెత్, క్వీన్ ఎలిజబెత్ అంటే చాలా ఇష్టము, డయానా అంటే ఇష్టం నాకు అని డయానా గురించి ఎక్కువ స్ట్రెస్ చేయలేదు. ఎందుకంటే రాయల్ ఫ్యామిలీ డయానా పట్ల కాస్త ఒక రకమైన అపోజిషన్లోనే ఉంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి వాళ్ళకి నేను చెప్పాను. అని చెప్పిన తర్వాత అతనేమో ఒక జస్ట్ ఒక స్మైల్ ఇచ్చాడనమాట. అది ఇవ్వటం చాలా గొప్ప. అంటే ఏమనుకున్నాడంటే పాపం ఈ పెద్దవాడే నిజంగా నన్ను ఇంత, పైగా నేను అబ్బాయి చెయ్యి ఇట్ట పట్టుకున్నాను, ఇట్ట చెయ్యి పట్టుకుని ప్లీజ్ ప్లీజ్ నాతో ఒకసారి నేను ఒక్క సెల్ఫీ, ఓన్లీ వన్ సెల్ఫీ అని చెప్పి అన్నాను అనమాట. అంటే అతను సరే సరే అని చెప్పి సెల్ఫీ తీయించుకున్నా. తీసుకున్న తర్వాత అక్కడ ఎవరో ఎవరో అంటే వాళ్ళకి ఇచ్చాను. నా కెమెరా వాళ్ళు, నా కెమెరా అంటే I mean నా మొబైల్ వాళ్ళు తీశారు. తర్వాత అవతల నుంచి ఇంకొకడు ఎవరో కనిపించాడు, అతనితో కూడాను ఫోటో తీయించుకున్నాను అనమాట. అతను కూడా నువ్వు వస్తావా, నువ్వు కూడా వస్తావా, నువ్వు కూడా వస్తావా అని వచ్చాడు అతను. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారండి. అంటే ఏం లేదు, నా ఆనెస్టీ వాళ్ళకి ఇష్టం అనమాట. నేను మనసులో ఉన్నది చెప్పేస్తూ ఉంటా అంతే, వాళ్ళకి అది నచ్చుతుందనమాట. ఫారినర్స్కి అది నచ్చుతుంది. నాకు అందుకే ఫారినర్స్ అంటే ఇష్టం. ఎందుకంటే వాళ్ళు హిపోక్రసీ ఉండదు, మనలాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి, చేసేది ఒకటి చెప్పేది ఒకటి ఇట్లా ఉండవండి. అందుకని నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. నాకు నిజంగా కనుక ఒక జన్మ అంటూ జన్మలు నేను నమ్మను కానివ్వండి, జన్మలు అంటూ ఉంటే నేను బ్రిటన్లో పుట్టాలని నాకు సరదా అనమాట, నాకు ఇష్టం అనమాట. సరే, అవన్నీ వదిలిపెట్టేసిద్దాం. ఇప్పుడు పోచుకోలు కథలు చెప్పను మీకు నేను. కాబట్టి ఏంటంటే అది అనమాట ఈ థంబ్నెయిల్ మీకు మీకు మీరు చూసిన ఆ థంబ్నెయిల్ కథ అనమాట. వాళ్ళని పీక్కు తిని వాళ్ళని అబ్బాయి అబ్బాయి ప్లీజ్ అబ్బాయి అని, అదే ఇంగ్లీష్లో అనుకోండి, మీకు తెలుగులో అనువదించి అబ్బాయి అబ్బాయి ప్లీజ్ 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 నాతో నేను ఒక్క సెల్ఫీ తీసుకోవద్దా తీసుకోవద్దా ప్లీజ్ అబ్బాయి అబ్బాయి అని చెప్పి అంటే వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యారనమాట. సో నేను ఏదైనా రిక్వెస్ట్ చేయాలంటే నాకు గుండెల్లో నుంచి వస్తుందండి, ఊరికే నాకు పైన లిప్స్లో రాదనమాట. కాబట్టి వాళ్ళు చాలా ఇంప్రెస్ అయ్యి చేసుకున్నారు. సో ఇదండి సంగతి. ఆ విండ్సర్ క్యాజిల్ గురించి. అది ఏంటంటే ఎప్పుడో 950 సంవత్సరాలు క్రితం విలియమ్స్ కట్టాడనమాట. విలియమ్స్ మొట్టమొదటి కాంకర్ ఎవరైతే చేశాడో ఆ బ్రిటిష్ వాళ్ళు మోనార్క్ ఫస్ట్ వాడు అనమాట, అతను కట్టాడనమాట ఆ విండ్సర్ క్యాజిల్ని. కట్టిన తర్వాత over a period of time ఎవరు రాజులు వస్తే తదనంతరం జనరేషన్స్గా ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళ అప్పుడప్పుడు అప్పుడప్పుడు అప్డేట్ చేస్తున్నారు ఆ క్యాజిల్ని, అంటే ఆ భవనాన్ని, ఆ కోటని. అయితే మధ్యలో 1992లో పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్. ఒక 100 రూముల దాకా అక్కడ ఆ నిప్పుకి ఆహుతి అయిపోయినాయి. తర్వాత దాన్ని మళ్ళీ రిస్టోర్ చేశారు. తర్వాత ఇప్పుడైతే మాత్రము త్రూ అవుట్ the year ఎవరైనా సరే అక్కడ టూరిస్టులు ఎవరు వెళ్ళినా కానీ అక్కడ చూడొచ్చు, చక్కగా ఎంతసేపు అయినా తిరగచ్చు చక్కగాను. కాకపోతే మన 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 దేశంలో చెత్త చెదారాలు, తిండి వస్తువులన్నీ తీసుకుపోయి చెత్త చెదారాలు వేస్తే మూతి పగలగొడతారు, చేతులు ఎరగొడతారు. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనలాగా కంప్లీట్గా పూర్తిగా స్వాతంత్రం అనేది మనకే కావాలి. ప్రతి వాళ్ళ మీద వాగటానికి, ప్రతి వాళ్ళ మీద చిందులు తొక్కటానికి, ఎవరి మీద వాళ్ళ మీద వల్గర్గా మాట్లాడటానికి, ఎవరిని పడితే వాళ్ళని తోలనాడటానికి, ఎవరి మీద పడితే వాళ్ళ మీద గుర్రగా చూస్తే చావుగొట్టి చెవులు మూస్తారు అక్కడ. కాబట్టి చక్కగా సో అట్లాగా అట్లా అదనమాట సంగతి. అందుకని ఆ చెత్త చెదారాలు అక్కడ వేశారంటే చాలా పెద్ద ఫైన్ కడతారనమాట. అయితేనండి అక్కడే మొత్తం ఈ వీళ్ళందరూ, ఈ పర్యాటకులు వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. వీళ్ళందరూ చూడటానికి చక్కటి మంచి అవకాశాలు మంచిగా కల్పించారనమాట. ఇవన్నీ చూడటానికి ఒకసారి చూడటానికి బాగుంటుందండి. నేను ఫారిన్ కంట్రీస్ నాకు ఇష్టం. ఒకవేళ నేనే కనుక చిన్నదాన్ని అయ్యి నేను నా యూత్లో ఉన్నట్టయితే నేను బహుశా నేను ఆప్ట్ చేసుకునేదాన్ని. ఫారిన్ కంట్రీలోనే ఉండటానికి నేను ప్రయత్నించేదాన్ని. అమెరికా తప్ప ఏ దేశమైనా సరే, ఈవెన్ ఆస్ట్రేలియా కావచ్చు, లేకపోతే యూకే కావచ్చు, ఈ రెండిట్లో ఏదో ఒకటి నేను ఆప్షనల్గా పెట్టుకునేదాన్ని అనమాట. ఎందుకంటే నాకు ఇష్టం చక్కగా అసలు అక్కడ ఏం అసలు మొత్తం అది హాయిగా హ్యాపీగా ఉంటాం అన్నమాట. అక్కడ నాటకాలు ఆడక్కర్లేదు, చెత్త వాగడంతో వాగక్కర్లేదు, అంతా కూడా నాకు చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట నాకు. కాబట్టి ఏంటంటే అదిగో ఇట్లాగూ నా సరదా మాత్రం తీరిపోయింది. విండ్సర్ క్యాజిల్ చూసుకున్నాను అని చూశాను, కానీ స్కాట్లాండ్ యార్డ్ మాత్రం చూడలేదు మరి. కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళలేకపోయాను ఈసారి. మరి ఎప్పుడు ఎప్పుడు ఫోన్లో మాట్లాడినా మా మేనగోడలు అబ్బాయి, మేనగోడలు హస్బెండ్ అనిల్ ఇద్దరు అడుగుతూ ఉంటారు, ప్లీజ్ మీరు రండి రండి అని. కానీ ఏంటంటే ఇప్పుడే నాకు వెళ్ళేంత ఉద్దేశం నాకు లేదనమాట. సో అదండి సంగతి. ఈ విండ్సర్ క్యాజిల్కి అంత అంత పెద్ద ప్రత్యేకత అంతా ఉందన్నమాట. కాబట్టి నాకు ఈ మోనార్కీ, బ్రిటిష్ మోనార్కీ అంటే చాలా ఇష్టము. ఎలిజబెత్ క్వీన్ అంటే ఇష్టము. ఆవిడకి ముందు ఉన్నది ఆవిడకి great great grand mother Queen Victoria, ఆవిడంటే చాలా ఇష్టం. ఈవిడ టారస్ ఎలిజబెత్, క్వీన్ ఎలిజబెత్ II, ఆయన ఆవిడేమో జెమిని అనమాట. అన్నట్టు ఏంటంటే క్వీన్ ఎలిజబెత్ చచ్చిపోయిన తర్వాత వాళ్ళ ఫాదర్ ఎక్కడైతే ఆ ఫాదర్ని బరీ చేశారో కింగ్ జార్జ్ 6, ఆయన ఆ ప్రాంతంలోనే ఈవిడ్ని కూడా బరీ చేశారన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.